ఐదు రోజులకు ఇక్కడ చాదర్ఘాట్ విక్టోరియా ప్లే దగ్గర మన డిసిపి మన గణ్యాను వెళ్తుంట సమయంలో ఒక రౌడీ సీటరు కాలపత్త రౌడీ సీటరు మరియు ఒక ప్రాపర్టీ అఫెండరు ఒక మొబైల్ చెప్కి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని చూసి ఇమీడియట్గా మన డీసీపీ చైతన్య ఆమె గన్మ్యాను ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది పట్టుకుంటే సమయంలో ఆమె ఇమిడియట్లీ మా మ్యాన్ పైన కత్తితో దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇమిడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కాన్స్టేబుల్ పైన దాడి జరుగుతుంది ఇంకా ఆమె ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య రెండు రౌండ్ ఫైర్ చేయడం జరిగింది ఆ రెండు రౌండ్లు తోని ఆ ఒండరు ఇంజూర్ కావడం జరిగింది ఒక బుల్లెట్ చేతికి ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది ఇమీడియట్లీ మా డీసీపీ ఆయన గన్మెన్ ఇక్కడ ఉన్న ఆఫీసర్స్తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది మన డిసిపి కూడా మరియు ఆయన మ్యాన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది వాల్ కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది వాల్ కూడా ఇమిడియట్లీ ఇమ్మీడియట్లీగా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము మన అందరు కూడా ఆనే ఆయన గురించి ఎవరు ఈయన అపెండరు ఎందుకంటే ఇద్దరు ఉన్నారు ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది ఆ ఇంజరీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఓమర్ అన్సారి అని చెప్పి తెలిసింది ఆమె నేటివ్ ఆఫ్ కామాటిపూరా బట్ ఆమె రౌడీ షీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది దాదాపు ఇరవై ఆఫెన్సెస్లో ఆనే మనకు ఆమె పైన కేసెస్ బుక్ కావడం జరిగింది రెండుసారి ఆమె పైన పీడీ కూడా మనము ప్రయత్నించడం జరిగింది సో ఆమె ఈ ఒక రెండు పీడీ వల్ల దాదాపు రెండు సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది అంతమంది కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ అఫెన్సెస్లో అది కాకుండా ఎక్స్టార్షన్ కొన్ని చోట్ల వెపన్స్తో కూడా ఆమె ఈ నైపు ట్యాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్గా మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియాని కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది మనము ఆ ఇంకోటి ఒపెండర్ కోసం కూడా మనము మన ఆనే పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది సార్ ఎక్కడ అసలు మెయిన్ ఎక్కడ చోరీకి చోరీ చేసినట్లు మీరు అంటే గుర్తించారు సార్ ఇక్కడ నుంచి చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఆయనకు ఫైరింగ్ కావడం జరిగింది సార్ మొబైల్ ఎక్కడ జరిగింది ఎక్కడ సార్ అదే ఆఫెన్స్ కోసం వచ్చినట్లు ఉన్నారు ఆ టైంలోనే మన మన ఇక్కడ ఈ దారిలో వెళ్తున్న సమయంలో ఆయనకి ఇది కి నేరంకి పాల్గొంటున్నారని చెప్పి ఆమె కనిపించిన తర్వాత మన వాళ్ళు డీసీపీ గన్మ్యా వెహికల్ నుంచి దిగి ఆయన పడుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది కొంచెం నెక్ దగ్గర స్టమక్ దగ్గర కాలు దగ్గర కొంత దెబ్బ తగిలినట్లు మన డాక్టర్స్ గుర్తించారు ఇమిడియట్లీ అందుకు వాళ్ళకి స్కానింగ్ అంతా ఎక్స్రే తీయండి అని చెప్పి మనము చెప్పడం జరిగింది జీసీపీ గారు బాగానే ఉన్నారు మన గన్ మ్యాన్ కూడా బాగానే ఉన్నారు సో మనము వాళ్ళిద్దరు కూడా ఎందుకంటే లోపల కూడా ఇంజరీ అయి ఉంటాం చెప్పి డాక్టర్స్ కూడా అనుమానం చేశారు అందుకు వాళ్ళకి మొత్తం స్కాన్ ప్లస్ వాళ్ళకి ఎక్స్రే తీయనని చెప్పి చెప్పడం జరిగింది అనే రీసెంట్గా ఆల్మోస్ట్ ఐ థింక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదో వచ్చినట్లుంది లాస్ట్ ఒకేన్స్ అయిన తర్వాత ఎందుకంటే పీడి పైన ఈ మధ్య కూడా ఐ థింక్ అరెస్ట్ అయినట్లు ఉన్నారని సార్ ఉమరాన్ సార్ రౌడీ షీట్ అని అంటున్నారు ప్రత్యేకంగా మొబైల్ స్నాచింగ్ సంబంధించి మన ముఠాను ఏర్పాటు చేశాడా అది ఇంకా అనే మనం ఎన్క్వైరీ ఇద్దరు దొంగలు అంటున్నారు ఆ ఇద్దరు దొంగలు ఇంకోటి వాడిని పట్టుకున్న తర్వాత అదేవిధంగా ఈయన కూడా అంత ముందు ఎవరెవరితో ఆఫెన్స్ చేస్తున్నారు ఇప్పుడు ప్రాథమిక సమాచారం ఉంది మీ అందరు కూడా నేను కోరుతాను ఇప్పుడు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఆయన ఎవరు అంత ముందు ఎన్ని ఇరవై ఆఫెన్స్లు ఎవరితో చేసి కలిసి ఈ దొంగతనం చేశారు ఎక్కడెక్కడ ఎక్స్టార్షన్ చేశారు ఎక్కడెక్కడ ఈ వెపన్స్ తీసుకుని ఎక్కడ బెదిరించారు పైన మనము డీటెయిల్ గా ఎంక్వైరీ చేసిన తరువాత మనం ఎందుకంటే ఇప్పుడు ప్రజల సంక్షేమ కోసము ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక అఫెన్సెస్ కు గురి అవుతున్నప్పుడు డెఫినెట్లీ మా పైన కూడా ఆయన దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు డెఫినెట్లీ మనము రిటైర్ చేయాల్సిన అవసరం వస్తుంది ఆ పరిస్థితిలో డెఫినెట్లీ మన పోలీస్ కూడా ఫైరింగ్ చేయాల్సిన వస్తుంది ఇప్పుడు ఎందుకంటే ఈ సంఘటన చూస్తే మన కాన్స్టబుల్ ఆల్మోస్ట్ ఇంజురీ అయ్యేవాడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంజూర్ అయ్యే పరిస్థితిలో మా డీసీపీ గారు ఫైర్ చేయాల్సి వచ్చింది సో అలాంటి పరిస్థితి వస్తే డెఫినెట్లీ మనం కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఘటన అసలు స్నాచింగ్ జరిగింది నుంచి అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఎన్వయీ చేస్తున్నా ఎందుకంటే ఆల్రెడీ చీకటి అయిపోయింది ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ అయిన తర్వాత మనకి ఇంజర్ అయిన తర్వాత నేను కూడా మన టీమ్స్ అలర్ట్ చేశాను మన ఇక్కడ ఉన్న లోకల్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది క్లూస్ రూమ్ కూడా వచ్చింది సో అందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్పి మనం ఒకసారి మీకు ఎక్వైరీ చేసి 确实。 అది అక్యూస్ దగ్గర దొరకలేదు అది చూడాలి ఎందుకంటే అది బాగా ఏరియాలో అని అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి తీసుకుంటూ వచ్చారు ఇక్కడ పడి ఉంటుంది డెఫరెక్ట్ మనం అది రికార్డ్ చేయడానికి ప్రయత్నం సార్ హైదరాబాద్ సిపిగా మీరు ఎట్లా స్నాచర్లకు ఎలాంటి హెచ్చరిక చెప్తున్నారు డెఫినెట్లీ మనం ఇప్పుడు చూస్తుంటారు కదా ఎక్కడైనా ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు లేదా ఎక్కడైనా ఇలాంటి మొబైల్ తైప్ ఆపెన్ చేయాల్సిన ప్రయత్నం చేసినప్పుడు అదే విధంగా ప్రజలను దొరకించడానికి ప్రయత్నం చేసినప్పుడు లేదంటే ప్రజల పైన వచ్చినప్పుడు చట్టం తన పని చేయాల్సి వస్తుంది సో అదే ఇక్కడ జరిగింది ఇప్పుడు మీరు చూస్తుంటే మా పైననే వచ్చారు వాళ్ళు ఆ గన్ మ్యాన్ ఆల్మోస్ట్ ఇంకా ఇంజర్ అయిన అవుతున్నారన్న సందర్భంలో మా డీసీపీ ఫైర్ చేయాల్సి వచ్చింది సో డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకుంటాము ప్రజల సంక్షేమ కోసము ప్రజల ఒక భద్రత కోసము పోలీస్ ఎప్పుడు కూడా వెంట ఉంటుంది హైదరాబాద్ పోలీస్ కి మంచి చాలా గొప్ప చరిత్ర ఉంది డెఫినెట్లీ అది కాపాడుకోవడానికి ప్రజలు కూడా సురక్షిత ఉండడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది మా వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నావు మనము ఆల్రెడీ మనము యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది ఇంకా మనం కూడా చేస్తాం చేస్తాను ఎట్లా పెట్టుగా మనం ప్రాత్మిక సమాచారం మనం అక్కడ హాస్పిటల్కి వెళ్ళాను మనం వాళ్ళు బాగానే ఉన్నారు లేదా చూసుకున్నాం అక్కడ వెళ్లినా అనే ఆపెంట్ కూడా మనం షిఫ్ట్ చేశాను మళ్ళీ మన క్లూస్ టీమ్ వచ్చింది సో మనం ఈ సీన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉంది అది చేసిన తర్వాత మీకు క్లియర్ కట్ ప్యాక్ దగ్గర ఓన్లీ మొబైల్ ఛార్జింగ్ లేకపోతే ఇతర ఏమన్నా పర్సన్ వేపన్స్ కేసు ఉంది నైఫ్ ఉన్న కేసెస్ तो